హాయ్ అందరికీ నమస్కారం నేను మీ సింగర్ ఝాన్సీ మన రైతన్నలందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు ఒక మంచి తీసుకొచ్చిన అదేంటంటే ఈ కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ అనేది వానకాలంలో రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇట్లా వానలు కొడుతుంటే స్టార్టర్ డబ్బాలు తడిసి మోటార్ వేయడానికి పోయినప్పుడు కరెంట్ షాక్ కొట్టి ప్రతి సంవత్సరం చాలా మంది రైతులు చనిపోతున్నారు పొలం దున్నుడు కానుండి వరిసేను తడి తప్పిందాక గడ్లో పాములు తేళ్లు చూసుకోకుండా అలానే పోయి మోటార్ వేయడం బంద్ చేయడం చేస్తుంటారు ఇప్పుడు ఇవన్నీ బాధలు లేకుండా ఈ కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ మన బోర్ ఫిట్ చేసుకుంటే స్టార్టర్ డబ్బా ముట్టుకోకుండా మన ఇంట్లో కూర్చొని ఒక్క ఫోన్ కాల్ తోటి మోటార్ వేసుకోవచ్చు బంద్ చేసుకోవచ్చు దీంట్లో ఒక సిమ్ వేసుకున్న తర్వాత మన ఫోన్ నుంచి ఒక కాల్ చేస్తే కాల్ ద్వారా మీ మోటార్ ఆన్ చేయబడింది ఇగో ఇగోగిట్ల చెప్పి మోటార్ ఆన్ చేస్తుంది మళ్ళా ఇంకో కాల్ చేస్తే ఇగో గిట్ల చెప్పి మోటార్ బంద్ చేస్తుంది ముసలో చదువు రానులకు ఎంత చిన్న ఫోన్ నుంచి అయినా ఒక్క ఫోన్ చేస్తే మంచిగా తెలుగులో మనకు అర్థమయ్యేటట్లు చెప్పి మోటార్ వేసుడు బంద్ చేసుడు చేస్తుంది మళ్ళా బావిలో నీళ్ళు అయిపోతాయని బాయి కాన్నే కావాలి కుసు లేదు దానంతటా అదే మీ బావిలో నీళ్ళు అయిపోయినాయి అని చెప్పి మోటార్ బంద్ చేస్తుంది ఇక కొంతమంది బోర్లు ఏట్ల దూరంగా ఉండి పొలంకా నుంచి ఏటి దగ్గరికి పోయి మోటార్ బంద్ చేయాలి అంటే మస్తు టైం పడుతుంది కాబట్టి ఒక్క ఫోన్ కాల్ తోటి ఆడికి పోకుండా మోటార్ బంద్ చేసుకోవచ్చు ఇంకా ఇవే కాదు కరెంట్ ఓవర్లోడ్ అయినప్పుడు బుషుల ప్రాబ్లం బేరింగ్ల ప్రాబ్లం కేబుల్ వైర్ తెగినప్పుడు మన మోటార్ కాలిపోకుండా బంద్ చేస్తున్నా అని ఫోన్ చేసి చెప్పి మోటార్ బంద్ చేస్తుంది దీన్ని సులభంగా ఎవరైనా ఫిట్టింగ్ చేసుకోవచ్చు ఒకవేళ అర్థం కాకుంటే కిసాన్ మిత్ర మొబైల్ స్టార్టర్ వాళ్ళు మనకు అర్థమయ్యేటట్లు వివరిస్తారు మరి మన రైతన్న ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మోటార్ కాలిపోకుండా వృధా ఖర్చులు కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా ఈ మొబైల్ స్టార్టర్ మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కు కాల్ చేయండి అలాగే మన రైతన్నలకు ఉపయోగపడే ఈ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి థ్యాంక్ యూ